Welcome to Vision five T V. Malayala star hero Mohanlal తాజాగా ఒక ఈవెంట్లో చేసిన డ్యాన్స్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందులో షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ మూవీలోని జిందా బందా సాంగ్కి అదిరిపోయే స్టెప్పులు వేశారు మోహన్ లాల్. ఈ వీడియో వైరల్ కావడంతో దీనిపై షారుఖ్ ఖాన్ స్పందించారు. ఇలా వీరిద్దరి మధ్య ఇంట్రెస్టింగ్ సంభాషణ సాగింది. ఈ వీడియోపై స్పందిస్తూ మీరు డ్యాన్స్ అదరగొట్టారు మోహన్ లాల్ సార్ అంటూ సూపర్ అంటూ షారుఖ్ ట్వీట్ చేశారు. దీనికి రిప్లై ఇస్తూ అయితే ఆ సాంగ్ మీకంటే ఎవరు బాగా డ్యాన్స్ చేయలేరు, మీరు బెస్ట్ అంటూ మోహన్ లాల్ బదులిచ్చారు. అలానే జిందా బందా బ్రేక్ఫాస్ట్ చేద్దామా అంటూ మోహన్ లాల్ చేసిన పోస్ట్కి అలాగే సార్, మీరు ప్లేస్ చెప్తారా నన్ను చెప్పమంటారా అంటూ షారుఖ్ ఇచ్చిన రిప్లై నెటిజన్లకు ఫిదా చేస్తుంది. ఇక కింగ్ ఖాన్ షారుఖ్ ఇటీవల పఠాన్ టూకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చిన వచ్చిన పఠాన్ సినిమాకి ఇది సీక్వెల్గా రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకి షారుఖ్ ఓకే చెప్పారన్న అప్డేట్ తప్ప మరి ఏ ఇతర న్యూస్ రాలేదు. కానీ సడన్గా ఓ సినిమా గురించి ఇటీవల ఓ షాకింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. పఠాన్ టూ సినిమాకి డైరెక్టర్ మార్చాలని యష్ రాజ్ ఫిలిమ్స్ భావిస్తుందని టాక్. పఠాన్కు డైరెక్ట్ చేసిన సిద్ధార్థ్ ఆనంద్ తప్పించి ఓ కొత్త డైరెక్టర్కి బాధ్యతలు ఇవ్వాలని అనుకుంటున్నారంట. ఇలా చేయడం వల్ల సినిమాకి ఫ్రెష్ లుక్ వస్తుందని అనుకుంటున్నారంట. ఇక Pathaan two cinema Yash Raj films పై స్పై యూనివర్సిటీలో ఎనిమిదవ సినిమా కానుంది. మరోవైపు మోహన్ లాల్, మంచు విష్ణు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కన్నప్ప ప్రాజెక్టులో నటిస్తున్నారు. ఈ చిత్రంలో మోహన్ లాల్ పాత్ర ఏంటంటే విషయంపై ఇంకా తెలియలేదు. ఈ చిత్రంలో pan India star Prabhas, Kannada star Shivaraj Kumar, Mohan Babu సహా స్టార్ కాస్టింగ్ ఉంది. ఇక ఇటీవలే బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ కూడా ఈ ప్రాజెక్టులో భాగమయ్యారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ఫస్ట్ లుక్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. మంచు విష్ణు అయితే ఈ సినిమాపై భారీ ఆశలే పెట్టుకున్నారు. భారీ బడ్జెట్తో ఈ సినిమాకు నిర్మిస్తున్నారు.